నమస్తే, SP news కి స్వాగతం. రెగ్యులర్ ముందస్తు బెయిల్ పిటిషన్పై 2 నెలల్లోగా నిర్ణయం తీసుకోవాలని సుప్రీంకోర్టు శుక్రవారం అన్ని కోర్టులకు, అన్ని హైకోర్టులకు సూచించింది. బెయిల్ పిటిషన్ను దీర్ఘకాలం పాటు పెండింగ్లో పెట్టడం న్యాయాన్ని నిరాకరించడం కిందకే వస్తోందని వ్యాఖ్యానించింది. దీనిపై అన్ని జిల్లా కోర్టులకు సూచనలు ఇవ్వాలని హైకోర్టులను ఆదేశించింది. ఇక వ్యక్తిగత స్వేచ్ఛకు సంబంధించిన పిటిషన్లను సంవత్సరాల తరబడి అనిశ్చితి వేగాల్లో ఉంచడం సరికాదని జస్టిస్ జేపీ పార్దీవాలా, ఇక జేపీ పార్దీవాలా, జస్టిస్ ఆర్ మహదేవుల ధర్మాసనం అభిప్రాయపడింది. కేసులోని మెరిట్ ఆధారంగా త్వరగా నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుందని తెలిపింది. అందువల్ల పిటిషన్ దాఖలైన 2 నెలల్లోగా నిర్ణయం తీసుకోవాలని పేర్కొంది. దీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న కేసులపై దర్యాప్తు సంస్థలు కూడా త్వరగా విచారణలు ముగించాల్సి ఉంటుందని తెలిపింది. బెయిల్ పిటిషన్లు ఇక పేరుకుపోకుండా హైకోర్టులు తగిన వ్యవస్థను ఏర్పాటు చేయాల్సిందిగా ఉంటుందని సూచించింది. ఫోర్జరీ మోసం కేసులో నిందితుడికి బెయిల్ నిరాకరించిన బాంబే హైకోర్టు ఆదేశాలను కొట్టివేస్తూ ఈ వ్యాఖ్య చేసింది. బెయిల్ పిటిషన్ దీర్ఘకాలంగా పెండింగ్లో పెట్టడాన్ని గుర్తించి అలా చేయకూడదని సూచనలు ఇచ్చింది.